గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
తెలుగు సీరియల్ నటి pavithra jayaram రోడ్డు ప్రమాదంలో మరణించడం తీవ్ర విషాదాన్ని నింపుతోంది. మే పన్నెండవ తేదీన ఆమె దుర్మరణం పాలయ్యారు. సీరియల్ షూటింగ్ కోసం బెంగళూరు వెళ్లిన ఆమె శనివారం రాత్రి హైదరాబాద్ తిరుగు ప్రయాణమయ్యారు. ఈ క్రమంలో pavithra ప్రయాణిస్తున్న కారు డివైడర్కు తాకి ఆర్టీసీ బస్సు ఢీకొట్టింది. ఈ ఘటనలో కారులో ప్రయాణిస్తున్న pavithra ప్రాణాలు వదిలారు. ఆమె భర్త చంద్రకాంత్ కు తీవ్ర గాయాలయ్యాయి. అయితే pavithra మరణంపై చంద్రకాంత్ షాకింగ్ కామెంట్స్ చేశారు. pavithra రోడ్డు ప్రమాదంలో జరిగిన గాయాల కారణంగా చనిపోలేదని చెప్పారు. బెంగళూరులో భారీ వర్షాల కారణంగా మూడు గంటల ఆలస్యంగా మధ్యాహ్నం మూడు గంటలకు హైదరాబాద్ బయలుదేరామని pavithra, తాను, ఆమె అక్క కూతురు కారులో వస్తున్నట్టు చంద్రకాంత్ చెప్పారు. అర్ధరాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో ఓ ఆర్టీసీ బస్సు ఎడమ వైపు నుంచి ఓవర్టేక్ చేయగా డ్రైవర్ కుడివైపు స్టీరింగ్ తిప్పేశాడు. దీంతో కారు డివైడర్ను తాకి ముందు భాగంలో విండ్ షీల్డ్ ముక్కలైపోయిందని చంద్రకాంత్ వివరించాడు. ఈ ప్రమాదంతో ఆందోళనకు గురైన pavithra స్ట్రోక్ వల్లే చనిపోయిందని, గాయాల వల్ల కాదని చెప్పాడు. ఈ ప్రమాదంలో నాకు తప్ప ఎవరికీ గాయాలు కాలేదని తెలిపాడు. ఉదయం నాలుగు గంటల సమయంలో నాకు స్పృహ రాగా ఆమె చనిపోయిందని తెలిసింది అని చంద్రకాంత్ ఆవేదన వ్యక్తం చేశాడు. కర్ణాటకలో మండ్యా ప్రాంతానికి చెందిన pavithra jayaram Kannada T V industry ద్వారానే తెరంగేట్రం చేశారు. జోకలి అనే సీరియల్తో ఆమె నటన ప్రారంభించారు. ఆ తర్వాత రోబో ఫ్యామిలీ, గాలిపట, రాధారామన్, విద్యా వినాయక సహా కన్నడలో పదికి పైగా సీరియళ్లు చేశారు. నిన్నే పెళ్లాడతా అన్న సీరియల్లో తెలుగులో అడుగుపెట్టారు pavithra jayaram. త్రినయని సీరియల్తో ఆమె మంచి పేరు సంపాదించారు. ఆమె పోషిస్తున్న తిలోత్తమ పాత్ర అందరినీ ఆకట్టుకుంటోంది. సడన్ గా ఆమె చనిపోవడాన్ని అభిమానులు జీర్ణించుకోలేకపోతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.